Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చాలా సింపుల్ అండ్ టేస్టీ అలాగే హెల్తీ లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఆ రెసిపీ పేరు వచ్చి పుదీనా రైస్ అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా పుదీనాని ముందుగా క్లీన్ చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇలా పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఈ రెసిపీ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ కూడా, ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కట్ట పుదీనాని యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర అనేది ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చీలని చిన్న చిన్నవిగా తుంచి యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మనం మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ ఒక్క పేస్ట్ ఉంటే మనకు ఈ రైస్ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ ఏమి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వాటిలోకి మనం ముందుగా పేస్ట్ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇది కాస్త ఫ్రై అయిందంటే ఈ పుదీనా పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. అలాగే ఇలా కాస్త ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇలా కాస్త ఆయిల్ బయటకు వచ్చినప్పుడు అందులో కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే మన పుదీనా రైస్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఈ పేస్ట్లో, పుదీనా పేస్ట్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఈ కారం, ధనియా పౌడర్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. నేను ఒక గ్లాస్ బియ్యంని ముందుగా 15 మినిట్స్ ముందుగా నానబెట్టుకున్నాను. ఇలా వాటర్ ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా కడిగేసుకొని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారము అలాగే సాల్ట్ చూసుకోవాలి. మీకు కావాలంటే కారం కానీ ఉప్పు కానీ తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇవి చెక్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే మన పుదీనా రైస్ చాలా ఫాస్ట్గా సింపుల్గా రెడీ అయిపోయిందనమాట. ఈ పుదీనా రైస్ లంచ్ బాక్సెస్లోకి చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అలాగే ఈ పుదీనా రైస్ని రైతాతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ పుదీనా రైస్ని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం గ్రహతీస్ కిచెన్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.